విద్యార్థుల యొక్క ASSESSMENT MARKSను LEAP APP నందు ఎలా ఎంటర్ చేయాలో చూద్దాము. మొదటగా LEAP యాప్ను ఓపెన్ చేసిన తర్వాత స్టూడెంట్ మరియు డిపార్ట్మెంట్ ఇలా కనిపిస్తుంది. మనం యాక్టివిటీస్ అన్నీ డిపార్ట్మెంట్లోనే చేయాలి. ఈ స్టూడెంట్ అనే దాంట్లో మాత్రం స్టూడెంట్కి సంబంధించిన వారి యొక్క ప్రొఫైల్ను అప్డేట్ చేయడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఇది ఎనేబుల్ కాలేదు. డిపార్ట్మెంట్లోకి పోయిన తర్వాత విధంగా మనకు ఆప్షన్స్ కనిపిస్తాయి. School, student, teacher, governance, communication, dashboard అనే ఈ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ ఆప్షన్స్లలో స్టూడెంట్ అనే దానిపైన మనం క్లిక్ చేస్తే స్టూడెంట్స్ ప్రొఫైల్ ఓవర్వ్యూ, తర్వాత students performance, students entitlement, actions అని కనిపిస్తాయి. ఇందులో యాక్షన్స్ను సెలెక్ట్ చేసుకున్నచో స్టూడెంట్స్ అటెండెన్సు, తర్వాత students ASSESSMENT, thorough ASSESSMENT, parent mobile number capture updation, అదేవిధంగా స్టూడెంట్స్ అటెండెన్స్ రిపోర్ట్లు కనిపిస్తాయి. ఇందులో స్టూడెంట్స్ ASSESSMENT అనే ఆప్షన్ మనం క్లిక్ చేస్తే class teacher mapping, subject teacher mapping, student language మ్యాపింగ్తో పాటు స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ కనిపిస్తుంది. ఇక్కడ మనం స్టూడెంట్స్ మార్క్స్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే కెనాట్ ఫైండ్ టేబుల్ 2 అని ఉంది. ఇప్పటికైతే ఇంకా స్టూడెంట్స్ మార్క్ ఎంట్రీ ఎనేబుల్ అవ్వలేదు. ఇది ఎనేబుల్ అయిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ మార్క్స్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Thank you.